ఫ్రెండ్స్ చూడొచ్చు, మన ఏదైతే చైన్లు అయితే ఆల్రెడీ మొత్తం రెడీ అయిపోయినాయి అనమాట. మీరు ఎక్కడ కూడా చూడ చూసుకోవచ్చు. సో మొత్తం రెడీగా అయిపోయినాయి అనమాట. అంటే ఇప్పుడు కనుక వర్షాలు పడితే కనుక మనకు పత్తి విత్తనాలు పెట్టడమా, సోయా పెట్టడం అనేది మొత్తము రెడీగా అయితే ఉంచుకోవడం జరిగింది. ఆల్రెడీ మొత్తం పనులు అయితే పెండింగ్ ఉన్న పనులన్నీ వర్షాలు పోయిన తర్వాత చేసే విత్తనాలు అయితే విత్తుకోవచ్చు అనమాట. సో అప్పటి వరకు ఎవరైతే పత్తి విత్తనాలు అయితే విత్తకండి, ఎందుకంటే ఈ ఎండకైతే మొలిచినా కూడా చాలామంది రైతులు పెట్టారు, కానీ వాళ్ళ మొల్ మొలిచినా కూడా ఇప్పుడైతే ఈ ఎండలకైతే హెవీగా ఎండలు కొడతా ఉన్నాయి. మనకు సాధారణంగా చూసుకున్నట్లయితే ముప్పై ఎనిమిది డిగ్రీల వరకు ఎండ అవుతున్నది కాబట్టి ఈ ఎండలకు అనేటివి ఆ మొలక అనేది ఆగుతలేమన్నమాట, చనిపోవడానికి ఆస్కారం అయితే ఉంటుంది. సో ఈ మధ్య అంటే మనకు మొన్న ఏదైతే మనకు మేలో ఏదైతే ఒక వారం రోజులు వర్షాలు పడ్డాయి కదా, సో ఆ వర్షాలకైతే చాలామంది రైతులు పెట్టడం జరిగింది. మా ఏరియాలో పెట్టలేదు కానీ ఇప్పుడు ఇటు నారాయణపేట, మహబూబ్ నగర్ side, Khammam side, Mahabad side, Karimnagar side కూడా చాలామంది రైతులు పెట్టడం జరిగింది. సో వాళ్ళ ఈ మొలకలు అయితే వచ్చినాయి కానీ వాటర్ ఇవ్వకపోతే అంటే చాలామంది రైతులు ఏంటంటే పత్తి పంట అనేది సాధారణంగా వర్షాధారం వేస్తూ ఉంటారు కాబట్టి వాటర్ ఫెసిలిటీ లేకుంటే మాత్రం మ్యాక్సిమము మనకు ఎండలకు కొద్దిగా కింద మీద అయితే పడతాయి మొలకలు. సో ఎండ ఎక్కువ ఉంది కాబట్టి చనిపోవడానికి, మొక్కలు చనిపోవడానికి ఆస్కారం అయితే ఉంటుంది. సో చాలామంది రైతులు, కొందరు రైతులు పెట్టిన తర్వాత కూడా వర్షం పడకపోతే మొలవ మొలవాయి అన్నమాట. కాబట్టి ఎవరు కూడా ఏంటంటే మంచిగా వర్షము, అది ఏంటంటే అది మనకు లో ప్రెజర్ వల్ల వర్షాలు పడ్డాయి కానీ అది ఒక నైరుతి ఋతుపవనం అయితే కావు. కాబట్టి ఖచ్చితంగా మనము నైరుతి ఋతుపవనాలు స్టార్ట్ అయిన తర్వాత మంచి ఒక రెండు వర్షాలు పడ్డ తర్వాతనే ఎవరైనా పత్తి విత్తనాలు పెట్టండి. ఎందుకంటే మనం చూసుకున్నట్లయితే పత్తి విత్తనపు రేటు కనుక మనం చూసుకున్నట్లయితే ఎనిమిది వందల యాభై తొమ్మిది వందల రూపాయలు అవుతుంది. సో ఆ పత్తి విత్తనాలు ఖరీదు ఎక్కువ ఉంది కాబట్టి మనము ఆ పత్తి విత్తనాలు లాస్ అయితే మనం చాలా వరకు లాస్ అవుతాం. కాబట్టి ఖచ్చితంగా మంచి వర్షాలు పడ్డ తర్వాతనే పత్తి ఓ నాలుగు రోజులు లేట్ అయినా పర్లేదు కానీ మంచి వర్షం పడ్డ తర్వాతనే పెట్టండి. వర్షాలు ఎప్పుడు కనుక మనం చూసుకున్నట్లయితే ఈ నెల అంటే జూన్ పదమూడు పద్నాలుగు నుంచి మంచి వర్షాలు ఉన్నట్టయితే మనకు వాతావరణ శాఖ తెలుపుతూ ఉంది కాబట్టి అప్పుడే మీరైతే పెట్టుకోవచ్చు. అది కూడా వర్షం పడ్డ తర్వాతనే పెట్టండి, నా సజెషన్ అయితే అదనమాట. ఆ తర్వాత చూడండి మొత్తం ఇట్లా క్లీన్గా చేసి పెట్టుకోవాలన్నమాట. ఒకవేళ ఎవరైనా బెడ్స్ గిన కొట్టుకోవాలనుకుంటే సోయాబీన్ పెట్టేవారు లేదంటే పత్తి పెట్టారు కూడా బెడ్ల మీద పెడతా ఉన్నారు ఎస్ఆర్టీ పద్ధతి అని చెప్పేసి అట్లా బెడ్స్ కూడా కొట్టుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. ఇదనమాట ఈ వీడియోలో అయితే. సో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.